తనూజ నువ్వు కెప్టెన్ అయ్యావు కనుక పట్టాభిషేకం చేస్తాం. తనూజ నువ్వు కెప్టెన్ కనుక ఎవరు ఎన్ని నామినేషన్స్ చేయాలో నువ్వే చెప్పు. తనూజ నువ్వు కెప్టెన్ కనుక ఒకరిని సేవ్ చేసేయి. తనూజ నువ్వు కెప్టెన్ కనుక నీకు నచ్చిన టైం తీసుకో. చివరికి తనూజ నువ్వు కెప్టెన్ కనుక బిగ్ బాస్ ట్రోఫీ కూడా తీసుకో అన్నట్లుగా ఉంది బిగ్ బాస్ వ్యవహారం చూస్తే. ఏమో రేపు చేసేది కూడా ఇదే కదా అన్నా అంటారు ఇలానే అన్నట్లుగా ఉంది బిగ్ బాస్ చెప్పిన మాట. తనూజతో జాగ్రత్త. ఇక మిగిలిన మెంబర్స్ ఆడి తమకి వచ్చిన స్థానం బట్టి టైం బ్యాడ్జెస్ తీసుకున్నారు. అయితే కళ్యాణ్ మాత్రం తాను గెలిచిన ఇరవై నిమిషాల సమయాన్ని సుమన్ శెట్టికి త్యాగం చేశాడు. సుమన్కి వచ్చిన పదిహేను నిమిషాలు తీసుకున్నాడు. ఆ తర్వాత ముందుగా సుమన్ శెట్టి ఫ్యామిలీ టైం మొదలైంది. దీంతో సుమన్ శెట్టిని కన్ఫెషన్ రూమ్కి పిలిచి ఇరవై నిమిషాలు సరిపోదని మీకు అనిపిస్తే హౌస్ మేట్స్లో ఎవరినైనా కన్విన్స్ చేసుకొని వాళ్ళతో స్వాప్ చేసుకోమని బిగ్ బాస్ కోరాడు. లేదంటే వారి టైంలో కొంత టైం నీకు ట్రాన్స్ఫర్ చేస్తారేమో అని అడగండి అని బిగ్ బాస్ అన్నాడు. కానీ ఈ రెండు ఆప్షన్స్కి సుమన్ శెట్టి నో చెప్పాడు. నేను వేరే వాళ్ళ ఆనందాన్ని తీసుకోలేను, నాకు ఇచ్చిన టైం చాలు అంటూ మరోసారి తన మంచి మనసును చాటుకున్నాడు. ఇక సుమన్ శెట్టి భార్య లాస్య హౌస్లోకి వచ్చారు. ఆమెను చూడగానే సుమన్ చిన్న పిల్లాడిలా మారిపోయాడు. ఎగిరి గంతేసి తన భార్యను హత్తుకొని ముద్దులు పెడుతూ తన ప్రేమని కురిపించాడు. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది? బాగా ఆడుతున్నానా? నువ్వెందుకు ఇలా చిక్కిపోయావు? నేను లేకుండా ఎలా ఉంటున్నావు అంటూ వరుసగా ప్రశ్నలు వేసి మురిసిపోయాడు సుమన్. ఇక వెళ్లే ముందు సుమన్కి భార్య ఒక సలహా ఇచ్చారు. సంజన గారితో కొంచెం ఇబ్బంది, మిమ్మల్ని తొక్కలో కెప్టెన్ అన్నదానికి ఇప్పటికీ మేం డిసప్పాయింట్ అవుతున్నాం, అలానే మీరు తనుజాతో తగ్గించండి అంటూ ఆమె చెప్పింది. దీంతో బాలేదా, నెగిటివ్ వస్తుందా అని సుమన్ అడిగాడు. నెగిటివ్ కాదు, తనే హైప్ ఉంటుంది, తను ఎవరు హైప్లో ఉంటారో వాళ్ళని మంచి చేసుకుంటుంది, అందుకే చెప్తున్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి, నేను అంటున్నది మంచిగా మాట్లాడినా నమ్మకండి, మీ మాటకి మీరు పనిచేసుకోండి అంటూ క్లియర్గా చెప్పారు సుమన్ శెట్టి భార్య.